అందరికీ వందనం. నా పేరు కిషోర్. ఈ వీడియోలో బోర్ రీఛార్జ్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు ప్రపంచ జల దినోత్సవం. ఏటా మార్చి 22న ప్రపంచవ్యాప్తంగా జల దినోత్సవం నిర్వహిస్తారు. నీరు లేని ఎడారిలో కన్నీరైనా తాగి బతకాలంటారు. బెంగళూరు అనుభవాలు చూసిన తర్వాత నీటిని కడుపులో పెట్టుకొని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి. సహజంగా వేసవిలో భూగర్భ జలాలు అడుగంటిపోయి వర్షాకాలంలో పైకి రావడం సహజం. అయితే గత ఏడాది ఈ సంవత్సరం ఈ రెండేళ్లలో కనీస వర్షపాతం నమోదు కానందువల్ల ఈసారి భూగర్భ జలాలు బాగా అడుగంటిపోయాయి. ఇలా భూగర్భ జలాలు అడుగంటిపోవడానికి ప్రధాన కారణం మనం భూమిలోకి ఇంకించే నీటి కంటే భూమి నుంచి తోడుకునే నీరే ఎక్కువగా ఉంది. సమస్య వచ్చినప్పుడే మనం తేరుకుంటాం కాబట్టి భూగర్భ జలాలు ఎప్పుడైతే అడుగంటిపోతూ ఉంటాయో, బోర్లో నీరు ఎప్పుడైతే తగ్గుతుందో రైతులు అప్పుడు బోర్ రీఛార్జ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అయితే బోర్ రీఛార్జ్కి సంబంధించిన కొన్ని విషయాలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతన్నలారా, మీరు ఎన్ని బోర్లు వేస్తారన్నది కాదు, ఆ బోర్లో నుంచి ఎంత నీటిని మీరు లోపలికి పంపిస్తారన్నది ఇంపార్టెంట్. బోర్ రీఛార్జీకి సంబంధించి ఇప్పటి వరకు ఇది అత్యున్నతమైన విధానం, శాస్త్రీయంగా నిరూపితమైనది అంటూ ఇంతవరకు ఎక్కడా మనకు అందుబాటులోకి రాలేదు. దేశంలో ఐసీఆర్ నుంచి ఎన్జిఆర్ఐ వరకు చాలా చాలా సంస్థలు ఉన్నాయి. కానీ ఇవేవి కూడా సామాన్య రైతులకి ఉపయోగపడే విధమైనటువంటి ఎటువంటి మోడల్ని కూడా రూపొందించలేకపోయాయి. అయితే పరిమితంగానైనా అందుబాటులో ఉన్న శాస్త్రీయత ద్వారా మనం బోర్ని ఎలా రీఛార్జ్ చేయాలనే విషయాన్ని తెలుసుకుందాం. బోర్ రీఛార్జ్ చేయడానికి ముందు ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ బోరు హైట్లో ఉందా డౌన్లో ఉందా అనేది పరిశీలించండి. ఎందుకనంటే అంతిమంగా మనం భూగర్భంలోకి నీళ్లు పంపించాలంటే బోరు చుట్టూ నీళ్లు పోయే వెసులుబాటు ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మనకి ఎదురుగా ఒక బోరు ఉంది, ఇది ఉపయోగంలో లేదు. ఈ బోరున్న చోట వర్షం పడితే ఆ నీళ్లు ఇక్కడ దాకా వచ్చే అవకాశం లేదు. మరి అలాంటప్పుడు భూమిలోకి నీరు ఇంకటం అనేది సాధ్యం కాదు. కాబట్టి ముందు మనం చేయాల్సింది ఏంటంటే కొంత వాల్ లాగా చేసి మన పొలంలో పడే నీళ్ళంతా కూడా ఈ బోరుకి సమీపంలోకి వచ్చేటట్టు చేయాలి. రెండోది, మనం బోరు రీఛార్జీ చాంబర్ కట్టించినప్పుడు ఆ నీళ్లు లోపలికి వెళ్ళి తిరిగి మరలా మనం వాడుకునే విధంగా అది ఉపయోగపడుతుందా లేదనేది టెస్ట్ చేసుకోవాలి. దీనికోసం మీరు ఏం చేయాలని అంటే ఒక 5000 లీటర్ల వాటర్ ట్యాంకర్ని తీసుకొచ్చేసి ఆ వాటర్ ట్యాంకర్ని ఈ కేసింగ్ పైపు ఇందులోకి నీళ్లు పంపించాలి. ఒక గంటలో గనక ఆ నీళ్ళన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతే అప్పుడు మనం చేసే బోరు రీఛార్జ్ ద్వారా మనకి తిరిగి నీళ్లు తీసుకునే అవకాశం ఉంటుంది, బోర్ రీఛార్జ్ అవుతుంది. ఎందుకనంటే భూగర్భంలో ఉండే ఆక్విఫైర్స్ అనేవి డిఫరెంట్ రకాలుగా ఉంటాయి. భూగర్భంలో రాతి పొరలు ఉంటాయి, ఎండు పొరలు ఉంటాయి, అలాగే నీటి జల పొరలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం పంపించే నీటిని మన పొలంలోనే ఉంటాయనే నమ్మకం మనకు లేదు. ఈ పొరలన్నీ తీసుకెళ్లి ఎక్కడో దూరంగా ఉండే పాయలోకి కలపచ్చు. మూడోది, ఈ బోరు చుట్టూ 10 అడుగుల విస్తీర్ణంలో, అంటే గుండ్రంగా కానీ చతురస్రాకారంలో కానీ పొడవు 10, వెడల్పు 10, లోతు 10, 10 అడుగులతో మనం తవ్వి అందులో 3 రకాలైన రాళ్ళు వేయాల్సి ఉంటుంది మనం. అలాగే ఇసుకను కూడా వేసి దాని మీద ఒక నైలాన్ మెస్ని వేసుకుని మనం చుట్టూ సిమెంట్తో ఒక ఛాంబర్ కట్టుకోవాలి. అలాగే ఆ ఛాంబర్లో నుంచి నీళ్లు లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ నీళ్లు ఫిల్టర్ అయ్యి వెళ్ళే విధంగా ఒక చిన్న తెర కానీ లేదా ఒక జాలి ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇలా చేసినట్లయితే వర్షాకాలంలో పడే నీళ్ళంతా కూడా లోపలికి వెళ్తాయి. ఇలా ఛాంబర్ నిర్మించుకున్న తర్వాత ఒకటి రెండేళ్ళకి ఈ ఛాంబర్ అంతా కూడా పైనుంచి మట్టితో, ఇసుక, బురదతో పేరుకుపోయి భూమిలోకి నీళ్లు ఇంకిపోవడం అనేది తగ్గుతూ వస్తుంది. అలా ఎప్పుడైతే నీళ్లు లోపలికి వెళ్ళడం తగ్గిపోతుందో అప్పుడు మరలా సమస్య మొదటికొచ్చి భూగర్భ జలాలు అడుగంటిపోవటం స్టార్ట్ అవుతుంది. ఈ సమస్యను అధిగమించడం కోసం మనం కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే బోర్ రీఛార్జ్ పద్ధతులు చెప్తున్నారో అవన్నీ కూడా ఫెయిల్ అవటానికి ప్రధాన కారణం ఇలా సెడిమెంట్స్ పేర్కొని పోవడమే. చాలా చోట్ల కూడా ఇదే జరుగుతూ ఉంది. దీనివలన బోర్ రీఛార్జ్ చేసినా కూడా ఫలితం అనేది ఉండటం లేదు. అలాగే మనం భూగర్భ జలాలు లోపలికి పంపించినప్పుడు ఆ భూగర్భ జలాలు ఎంత దూరంలో అవి స్టోరేజ్ అయ్యి ఉన్నాయి కూడా ఇంపార్టెంట్. ఒకవేళ మనకి మనం బోర్ వేసిన కిందే గనక నిల్వ ఉండేటువంటి పొరలు గనక లేకపోతే మన నీళ్లు మనకి రావు. అయితే మరి అలాంటప్పుడు మనం బోర్ రీఛార్జ్ చేయాలా లేదా అని అంటే తప్పనిసరిగా బోర్ రీఛార్జ్ చేసుకోవడం అవసరం. ఎందుకనంటే మన భూమిలో ముందు నీరు ఇంకిస్తే ఏదో ఒక రోజు అవి మనకు కానీ పక్కన వాళ్ళకి కానీ ఉపయోగపడతాయి అన్నమాట. ఇక్కడ మరో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడున్న పద్ధతులన్నీ కూడా మనకి సరైనటువంటి ఫలితాలు ఇవ్వనందువలన బోర్ రీఛార్జి ఛాంబర్ నిర్మాణంలో కొంచెం ఆధునికంగా సత్ఫలితాలు ఇచ్చే విధంగా ఒక మోడల్ అనేది త్వరలో పరిచయం చేయబోతున్నాం. బోర్ రీఛార్జ్లో ఒక ఉత్తమమైన మోడల్ని పరిచయం చేయడం కోసం నేను నెల రోజులుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కర్ణాటక చిత్రదుర్గలో మా మిత్రుడు ఒక ఆయన జియాలజిస్ట్ ఉన్నారు. అయితే ఆయన గత 2 నెలలుగా బాగా బిజీగా ఉండటం వల్ల మనకు సమయం ఇవ్వలేకపోయారు. ఈ రోజు జల దినోత్సవం సందర్భంగా వారి ఇంటర్వ్యూ ఇవ్వాలనుకున్నాం, కారణాలు ఏవైనా ఇవ్వలేకపోయాం. అలాగే బళ్ళారిలో మనకి కేంద్ర నేల మరియు నీటి పరిశోధన సంస్థ ఒకటి ఉంది. అక్కడ హెడ్గా మన తెలంగాణ వాలంటీర్లో సైంటిస్ట్గా పనిచేసి వెళ్ళినటువంటి కృష్ణారావు గారు ఉన్నారు. అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళు గుజరాత్లో రూపొందించిన ఒక ఉత్తమమైన మోడల్ను కూడా మనం పరిచయం చేయబోతున్నాం. బోర్ రీఛార్జ్లో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కేవలం మనం బోరు చుట్టూ కొంత గొయ్యి తీసి అందులో నీళ్లు ఇంకిస్తేనే మన భూగర్భ జలాలు పెరగవు. అన్నిటికన్నా ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే మన పొలంలో పడిన నీరు పక్కకి పోకుండా ప్రతి చుక్కను మనం ఇంకించగలగాలి. అలా ఇంకించాలంటే ముందు చేయాల్సింది ఇలా ఫెన్సింగ్ ఉంటే కనుక ఫెన్సింగ్ చుట్టూ కూడా ట్రెంచ్ అనేది తీయాలి. 3 అడుగుల నుంచి 4 అడుగుల లోతు వెడల్పుతో పొలం చుట్టూ మనం తప్పనిసరిగా కూడా కందకం అనేది తవ్వాలి. మన తోటలు ఉద్యాన తోటలు లేదా పండ్ల తోటలు అయినట్లయితే గనక భూమిలో కూడా ప్రతి 50 నుంచి 100 అడుగులకి అడ్డంగా అర్ధచంద్రాకారం లేదా నిలువుగా ట్రెంచ్లు కనుక తీసుకున్నట్లయితే ఆ ట్రెంచ్ల్లో కూడా నీళ్లు నిల్వ ఉంటుంది. తద్వారా మనం నీటిని ఎక్కువగా భూగర్భంలోకి పంపించగలుగుతాము. అలాగే మరో ముఖ్యమైన విషయం, ఇలా ఫెన్సింగ్ పక్కన మనకి మైక్రో క్లైమేట్ క్రియేట్ చేయటం కోసం తప్పనిసరిగా కంచె మొక్కలు తప్పనిసరిగా వేసుకోవాలి. ఇందుకోసం మనకి చాలా ఎవెన్యూ ప్లాంట్స్ ఉన్నాయి. ఫెన్సింగ్ నుంచి 2-3 లేయర్లో కనుక మనం వేసుకున్నట్లయితే మన పొలంలో మైక్రో క్లైమేట్ క్రియేట్ అవుతుంది. అంటే మన పొలం బయట లోపల ఉష్ణోగ్రత కనీసం 2 నుంచి 4 డిగ్రీల తగ్గుతుందన్నమాట. ఇలా మైక్రో క్లైమేట్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన భూమిలో నుంచి నీరు ఆవిరవటం అనేది తగ్గుతుందన్నమాట. మరో ముఖ్యమైన విషయం మల్చింగ్. మనం మొక్కల చుట్టూ కూడా తప్పనిసరిగా మల్చింగ్ చేయాలి. మల్చింగ్ చేస్తే మాయిశ్చర్ రిటైన్ అవుతుంది. ఇలా మొక్కల చుట్టూ మల్చింగ్తో పాటు లైవ్ మల్చింగ్ ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఏరియా అంతా కూడా ఇప్పుడు వర్షాలు లేక ఎండాకాలంలో ఎండిపోయింది, కానీ ఇవి ఇక్కడ రకరకాల కలుపు ఉన్నాయి. ఈ కలుపునంతా కూడా ఎవరు ఇక్కడ కట్ చేయరు. ఈ కలుపుని ఇలాగే పెంచుతారు. ఇది లైవ్ మల్చింగ్గా పనికొస్తుంది. లైవ్ మల్చింగ్ కోసం మనం ఉలవలు వేసుకోవచ్చు, లేదా చిలకడ దుంపలు లాంటివి వేసుకోవచ్చు, లేదా పప్పు ధాన్యాలు ఏవైనా సరే వేసుకోవచ్చు. లైవ్ మల్చింగ్ ఉండటం వలన మొక్కలు నీరు తీసుకునే అవసరం తగ్గించుకుంటాయి. ఒకవేళ మనకి కలుపు ఎక్కువ పెరిగిందనుకుంటే దాన్ని కట్ చేసి అక్కడే పడేయటం వలన భూమి ఎప్పుడూ కూడా కవర్ అయి ఉంటుంది. అంటే సూర్యకాంతి నేరుగా మనకు భూమి మీద ఎప్పుడైతే పడటం తగ్గుతుందో అక్కడ సహజంగానే నీటి ఆవిరి కానీ లేదంటే బెట్ట అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాగే మరో ముఖ్యమైన విషయం సేంద్రీయ వ్యవసాయం లేదా సహజ వ్యవసాయం. కెమికల్ రహితంగా మనం ఎప్పుడైతే వ్యవసాయం చేస్తామో ఆటోమేటిక్గా ఆ భూమిలో జీవరాశి సంఖ్య పెరుగుతుంది. ఈ మధ్య కాలంలో మనం గమనించినట్లయితే వర్షం పడితే ఆ నీరు భూమిలో ఇంకకుండా ఎక్కడికో వెళ్ళిపోతా ఉంది. కారణం మన భూమిలోని పై పొరలు కెమికల్స్తో నిండిపోయి, లవణాలతో నిండిపోయి పైన రాతిలాగా లేదా గట్టిగా మారిపోవటం వలన పడిన వర్షం భూమిలోకి ఇంకకుండా కొట్టుకుపోతా ఉంది. కాబట్టి మన భూమిలో నీళ్లు ఇంకాలి అనంటే మన భూమి ముందు సాయిల్ మెత్తగా ఉండాలి, స్పాంజ్లా ఉండాలి. అలా స్పాంజ్లా ఉండాలంటే సూక్ష్మజీవుల సంఖ్య పెరగాలి. సూక్ష్మజీవులు ఎప్పుడు పెరుగుతాయి అంటే మన భూమిలో కెమికల్స్ లేనప్పుడు మాత్రమే పెరుగుతాయి. కాబట్టి దబోల్కర్ పద్ధతిలో ఏ భూమిలోనైనా సరే సూక్ష్మజీవుల సంచారం 10% ఉంటే అక్కడ సేంద్రీయ కర్బనం పెరుగుతుంది. అలా పెరగాలి అని అంటే మనం భూమిలో పచ్చిరొట్ట ఎరువులు తప్పకుండా వేయాలి. అలాగే సేంద్రియ పద్ధతుల్లో మనం ఎరువుని ఏదైనా సరే పంట వ్యర్థాలతో పాటు పశువుల వ్యర్థాలను తప్పనిసరిగా వేసుకొని సేంద్రియ పద్ధతులలో సాగు చేసినట్లయితే అప్పుడు మన నేలలో సూక్ష్మ జీవరాశి సంఖ్య రెట్టింపయ్యి అలాగే వానపాములు బొరియలు చేసి వర్షం నీటిని లోపలికి తీసుకెళ్ళడానికి, బాగా లోతుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ ముఖ్యంగా మరో ముఖ్యమైన విషయం మనం గమనించాలి. 200 అడుగుల నుంచి మనం ఎప్పుడైతే భూగర్భ జలాలని కింద నుంచి తోడుతామో ఆ నీటిలో మనకి భారలోహాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అలాగే లవణాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ నీళ్లు మనకి వ్యవసాయానికి పనికిరావు అనమాట. టీడీఎస్ కనీసం 1000 పైన ఉంటుంది. ఎప్పుడైతే మనకి టీడీఎస్ 1100 నుంచి 1400 పైన ఉంటుందో ఆ నీటితోటి మనం ఎటువంటి పంటలు పండించలేం. అలాంటి నీళ్లు ఉపయోగించి మనం పంటలు పండించినప్పుడు భూమి మీద మరలా మనకి లవణాల పేరుకుపోవడం అనేది జరుగుతుందన్నమాట. మీరు గమనించినట్లయితే భూగర్భ జలాల ద్వారా పండించే కాయగూరలు, పండ్లు కంటే నదులు లేదా వాగులు, చెరువుల ద్వారా పండించిన పంటల్లోనే నాణ్యత ఎక్కువగా ఉంటుంది. ఆ పంటల సైజే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం నీటి కోసం భూగర్భ జలాల మీద ఎక్కువగా ఆధారపడితే ఆ మేరకు మనకు నష్టం తప్ప ప్రయోజనం అయితే లేదు. మనకున్న మరో గొప్ప అదృష్టం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా కూడా భారతదేశంలో పడేంత విధంగా వర్షం అనేది పడటం లేదు. అంటే ఏడాది కాలంగా మనం చూసుకున్నట్లయితే తక్కువ వర్షపాతం కానివ్వండి, అత్యధిక వర్షపాతం ఏ విధంగా చూసుకున్నా ఏదో ఒక కాలంలో మనకైతే మంచి వర్షాలు పడతా ఉన్నాయి. ఆ పడే వర్షాన్ని మనం భూగర్భంలోకి ఇంకించలేకపోతున్నాం, నిల్వ చేయలేకపోతున్నాం. అదే పెద్ద సమస్య. వర్షం నీటిని మనం భూగర్భంలోకి ఎప్పుడైతే పంపిస్తామో భారలోహాలే కాదు, లవణీయతకు కూడా అది పెద్ద విరుగుడు. వీలైతే పంట కుంటలు కూడా మనం తవ్వించుకోవాల్సింది. 1-2 సంవత్సరాల్లో వేసవిలో ఎండిపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఆ పొలం చుట్టూ ఒక వెట్ కండిషన్ అయితే ఏర్పడుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనం జలగండాలని తప్పించుకొని మన తిండికి కావాల్సిన పంటలు పండించుకోవాలి అని అనుకుంటే తప్పనిసరిగా మనం వర్షం నీటిని ఆదా చేసుకోవాలి, పొదుపు చేసుకోవాలి, అలాగే భూగర్భంలోకి ఇంకించాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా, ప్రభుత్వాలు అందించే రాయితీల కోసం ఎదురు చూడకుండా బోరు వేసిన ప్రతి రైతు తప్పనిసరిగా recharge pit అనేది కట్టుకొని భూగర్భంలోకి వర్షం నీటిని పంపించాలి. అప్పుడు మాత్రమే భూగర్భ జలాలు పెరుగుతాయి. తద్వారానే మన నీటి కష్టాలనేవి తీరుతాయి. భూగర్భ జలాల పెంపు, బోర్ రీఛార్జికి సంబంధించి ఒక ఉత్తమమైన మోడల్తో త్వరలో మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ నమస్కారం.